రాష్ట్రంలో సంచలనం సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ కేసు దర్యాప్తులో కొత్త విషయాలు వెలుగు చూస్తున్నాయి. ఈ కుట్రలో నవీన్ రావుకు భాగస్వామ్యం ఉన్నట్లు గుర్తించారు. నవీన్ రావు సహా ఓ మీడియా సంస్థ నిర్వాహకుడు శ్రవణ్ రావు సూచనలతోనే ప్రణీత్ రావు బృందం పలువురి ఫోన్లను ట్యాప్ చేసినట్లు నిర్ధారించారు. హైకోర్టుకు సమర్పించిన కౌంటర్ అఫిడవిట్లో కీలక అంశాలను పోలీసులు వెల్లడించారు.
హైకోర్టు సుమోటోగా విచారణకు స్వీకరించిన ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో పోలీసులు కౌంటర్ అఫిడవిట్ దాఖలు చేశారు. ఈ కేసులో ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావు కీలకమని పేర్కొన్నారు. రాజకీయ ప్రముఖులు, ఐఏఎస్లు, ఐపీఎస్లు, న్యాయమూర్తులు, పాత్రికేయులు ఇలా ఏ ఒక్కరిని వదలకుండా అక్రమంగా ఫోన్ ట్యాపింగ్ చేసినట్లు వివరించారు. ఈ కేసులో దర్యాప్తు కొనసాగుతోందని, విదేశాలకు పరారైన ప్రభాకర్ రావు, శ్రవణ్ రావును విచారించడం కీలకమని పోలీసులు హైకోర్టుకు వివరించారు. ఇంటర్పోల్ బ్లూ నోటీస్ ద్వారా వారిద్దరినీ దేశానికి తీసుకొచ్చేందుకు ప్రయత్నిస్తున్నామన్నారు. నాన్ బెయిలబుల్ వారెంట్లు జారీ అయిన ప్రభాకర్ రావు, శ్రవణ్ రావుల పాస్పోర్ట్లను జప్తు చేయాలని రీజనల్ పాస్పోర్టు అథారిటీకి ప్రతిపాదించినట్లు వెల్లడించారు. అక్రమ ఫోన్ ట్యాపింగ్ డేటాతో పాటు ఎస్ఐబికి సంబంధించిన అరవై రెండు హార్డ్ డిస్క్లను నిందితులు ధ్వంసం చేశారని వివరించారు. ఎస్ఐబిలోని క్యాట్ టీం, యూఎఫ్ టీంల సమాచారాన్ని తొలగించారని నివేదించారు. కన్వర్జెన్స్ ఇన్నోవేషన్ ల్యాబ్స్ ప్రతినిధులు గతంలో సమకూర్చిన మూడు సర్వర్లు, ఐదు యాపిల్ హార్డ్ డిస్క్లను ఆ సంస్థ ప్రతినిధులే స్వయంగా వచ్చి తొలగించారని హైకోర్టుకు వెల్లడించారు. మావోయిస్టు సంబంధ సమాచారాన్ని ధ్వంసం చేయడం ద్వారా దేశ అంతర్గత భద్రతకు నష్టం చేకూర్చారని పేర్కొన్నారు. కేటీఆర్, ఎమ్మెల్సీ నవీన్ రావు సహా భారాస అగ్రనేతల ఆదేశాల మేరకు సైబరాబాద్ పోలీసులపై ఒత్తిడి తెచ్చిన ప్రభాకర్ రావు, శ్రీధర్ రావుపై క్రిమినల్ కేసులు పెట్టించినట్లు దర్యాప్తు అధికారులు గుర్తించారు. ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డితో పాటు ఆయన కుటుంబ సభ్యులు, సన్నిహితుల సంభాషణల్ని ప్రణీత్ బృందం ఇంటర్సెప్ట్ చేసింది. ఈ ప్రక్రియను ఆర్ఆర్ అంటే రేవంత్ రెడ్డి మాడ్యూల్లా వ్యవహరించారు. రేవంత్ రెడ్డి, కొండల్ రెడ్డి, తిరుపతి రెడ్డి, వినయ్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఈటల రాజేందర్, ఈటల నితిన్, ధర్మపురి అరవింద్, ప్రస్తుత intelligence chief Shivadhar Reddy, I P S A R Srinivas, Raghavendra Reddy, Ramesh Reddy, Ronald Rose, I A S Divya, Shashank Tatineni, Sunil Reddy, Chiluka Rajendra Reddy, K Venkataramana Reddy, Narendranath Chowdary, Teenmar Mallanna, Maheshwar Reddy, A M R infra, Veeramalla Satyam, Megha Srinivas Reddy, Mynampally Rohit, P D Krishnakishore వంటి సీడీఆర్, ఐడీపీఆర్ డేటాను సేకరించినట్లు పేర్కొన్నారు. రాజకీయ నేతల ప్రొఫైళ్లను తయారు చేయడంతో పాటు వారి సీడీఆర్ సమాచారాన్ని ప్రణీత్రావు తన వ్యక్తిగత ల్యాప్టాప్లో భద్రపరిచారు. ఆ సమాచారంతో కూడిన హార్డ్ డిస్క్ను తన బావమరిది దిలీప్ సహకారంతో రీప్లేస్ చేశారు. అనంతరం తొలగించిన హార్డ్ డిస్క్ను బేగంపేట నాలాలోకి విసిరేశారు. అలాగే సెల్ ఫోన్ ఫార్మాట్ చేసుకోవాలని తన బృంద సభ్యులకు సూచించారు. రెండు వేల ఇరవై రెండు అక్టోబర్లో వెలుగులోకొచ్చిన భారాస ఎమ్మెల్యేల కొనుగోలు వ్యవహారం అక్రమ ఫోన్ ట్యాపింగ్ ద్వారానే బహిర్గతమైంది. ఢిల్లీకి చెందిన రామచంద్ర భారతి, తిరుపతికి చెందిన సింహయాజీ స్వామితో కోరె నందకుమార్ సాగించిన ఫోన్ కాల్స్ ను ప్రణీత్ దొంగచాటుగా విన్నారని పోలీసులు హైకోర్టుకు సమర్పించిన అఫిడవిట్లో పేర్కొన్నారు. అనంతరం ఆ సమాచారాన్ని తన పెన్డ్రైవ్లో కాపీ చేసి ప్రభాకర్ రావుకిచ్చారని తెలిపారు. ఆ సమాచారమే ఎలక్ట్రానిక్ మీడియాలో ప్రసారమైందన్నారు. ప్రణీత్ రావు వాంగ్మూలం ఆధారంగా మార్చి ఇరవై రెండున ఓ మీడియా సంస్థ నిర్వాహకుడు శ్రవణ్ రావు ఇంట్లో సోదాలు నిర్వహించారు. అక్కడ డాక్యుమెంటరీ, ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ వంటి నలభై రెండు వస్తువుల్ని జప్తు చేశారు. మార్చి ఇరవై మూడున ప్రభాకర్ రావు ఇంట్లో సోదాలు చేశారు. కానీ అక్కడ ఏ ఒక్క ఆధారమూ లభించలేదని పోలీసులు తెలిపారు. ప్రభాకర్ రావు ఆదేశాల మేరకు ఇంటెలిజెన్స్ విభాగం ఉద్యోగి ఒకరు అట్లాస్ టూల్ నుంచి సోషల్ మీడియా ప్రొఫైల్స్ ను తీసి ప్రణీత్ రావుకు పంపించినట్లు వెల్లడైంది. ప్రభాకర్ రావు ఎస్ఐబి చీఫ్ గా పనిచేసి రెండు వేల ఇరవై జూన్ ముప్పైన పదవీ విరమణ పొందారు. అనంతరం జూలై ఒకటి నుంచి మూడేళ్ల కాలానికి ఆయన్ను చీఫ్ ఆఫ్ ఆపరేషన్స్ గా పునర్నియమించారు. రెండు వేల ఇరవై జూలై పదిన హోంశాఖ ముఖ్య కార్యదర్శి జీవో నంబర్ పద్దెనిమిదిని జారీ చేశారు. అధికారికంగా ఫోన్ ట్యాపింగ్ చేసేందుకు ఉద్దేశించిన జీవోల్లో మార్పులు చేస్తూ ప్రభాకర్ రావుకు బాధ్యతల్ని కట్టబెడుతూ ఉత్తర్వులు ఇచ్చారు. టెలిఫోన్లు, ఇంటర్నెట్ సర్వీసెస్ ను ఇంటర్స్టెప్ చేసేందుకు అధీకృత సంతకందారుడిగా ప్రభాకర్ రావును నియమించారు. గతంలో ఐజీలకు మాత్రమే ఈ అధికారం ఉండేది. అయితే ఐజీ స్థానంలో చీఫ్ ఆఫ్ ఆపరేషన్స్ హోదాలో ప్రభాకర్ రావును నియమించడంపై జూలై ఇరవైన department of telecommunication D O T director general అభ్యంతరం వ్యక్తం చేశారు. మరుసటి రోజే డీఓటీ డీజీకి తెలంగాణ ఇంటెలిజెన్స్ అప్పటి ఐజీ ప్రత్యుత్తరమిచ్చారు. ఐజీ హోదాలోనే విరమణ పొంది మూడేళ్ల కాలానికి పునర్నియామకం పొందినందుకే ప్రభాకర్ రావును అధీకృత సంతకందారుడిగా నియమించినట్లు వెల్లడించారు. అదే నెల ఇరవై రెండున డీఓటీతో సహా టెలికాం సర్వీస్ ప్రొవైడర్లు, ఇంటర్నెట్ సర్వీస్ ప్రొవైడర్లకు అప్పటి హోంశాఖ కార్యదర్శి లేఖలు రాశారు. ఇండియన్ టెలిగ్రాఫ్ రూల్స్ నాలుగు వందల పంతొమ్మిది ఏ కింద ప్రభాకర్ రావును అధీకృత సంతకందారుగా నియమించినట్లు లేఖల్లో పేర్కొన్నారు. ప్రభాకర్ రావు బృందం ఇంటర్స్టెప్ చేసిన ప్రముఖుల్లో గాలి అనిల్ కుమార్, రామసహాయం సురేందర్ రెడ్డి, కుందూరు రఘువీర్ రెడ్డి, ఈటల రాజేందర్, కాసాని జ్ఞానేశ్వర్, ఏనుగు రవీందర్ రెడ్డి, గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి తదితరులు ఉన్నట్లు పేర్కొన్నారు.